ఈరోజు ఒక surprise ఉంది. అదేంది ఏంటి అనేది ముందు ముందు మీకే తెలుస్తుంది. ఒక షాప్కి అయితే వెళ్తున్నాము. బర్త్డే ఒకరిది surprise చేయాలని ప్లాన్ చేసిన, అంటే వాళ్ళకు లైఫ్లో మెమరబుల్ డేగా మిగిలిపోవాలని. ఇంకా తర్వాత ఏందనేది చూసేద్దాం.
ఇలా నా ప్రయాణం అయితే స్టార్ట్ అయింది. వర్షం పడుతున్న వర్షాన్ని కూడా లెక్క చేయకుండా నేను అనుకున్న పని అనుకున్నట్టు జరగాలని నేనైతే స్టార్ట్ అయిపోయినా. ఇప్పుడైతే గోల్డ్ షాప్కి వచ్చేసిన. అది ఎక్కడ అని అనుకుంటున్నారా? ఇది గజేంద్ర జ్యువెలర్స్ అండి, ఎన్జిఓస్ కాలనీలో ఉంటుంది. తనకు కావాల్సిన ఏం తీసుకోవాలి అని పెద్ద కన్ఫ్యూజన్ ఉండే నాకు. కానీ లాకెట్ తీసుకుందాం అనుకున్నా. లాకెట్ అయితే వద్దులే అనేసి ఇంకా ఫింగర్ రింగ్ తీసుకుందాం అనేసి రింగ్ తీసుకున్నా. ఫస్ట్ చూసిన రింగ్ చాలా పెద్దగా అయిపోతుంది తనకి, తనవి చాలా చిట్టి చిట్టి చేతులు, అందుకు ఆ సైజ్ కూడా తెలియదు నాకు, కానీ తీసుకున్నా. అదేందో చూడండి, సైజు కూడా తెలియదు నాకు, కానీ తనకు కరెక్ట్ ఫిట్ అయింది. ఇట్లా సెలెక్ట్ చేయడం చాలా కష్టము ఇన్నిట్లో. కొంత అమౌంట్ అయితే పే చేసిన, కొన్ని ఫోన్పేతోని పే చేసేసిన. ఇట్లా ఫైనల్గా నేను అనుకున్న గిఫ్ట్ అయితే తీసేసుకున్నా. తీసేసుకొని అక్కడ షాప్ వాళ్ళు అడుగుతున్నారనమాట, మీరు యూట్యూబరా అది ఇది అంటే, లేదు ఇప్పుడే ఛానల్ స్టార్ట్ చేసిన చెప్తున్నా వాళ్ళకి. ఇంకా చిట్టి తల్లి కోసం కూడా ఒక రింగ్ తీసుకోవాలనుకున్నా, అయితే తన సైజు లేవన్నాను. సరే ఓకేలే ఇంకా నెక్స్ట్ టైం చూద్దాం అనేసి ఇట్లా అయితే వచ్చేస్తున్నా. ఫైనల్గా నేను అనుకున్న గిఫ్ట్ నా అనుకున్న వాళ్ళ కోసం అయితే నేను తీసుకున్నా. ఇంకా నెక్స్ట్ ఎక్కడికి, ఓల్డ్ ఏజ్ హోమ్కి వచ్చేసిన. ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ చూడగానే నా కళ్ళలో ఇగలే చెప్పలేని సంతోషం నాకు. ఏందో అక్కడ బాగా తెలిసిన వాళ్ళు మా వాళ్ళే ఉన్నంత ఫీల్ నాకు. ఇక్కడ అందరూ ఆప్యాయంగా పలకరిస్తారు, మంచిగా మాట్లాడతారు. నాకు అన్నం కూడా అవసరం లేదండి, అంత సంతోషంగా ఉంటాను నేను ఇక్కడికి వస్తే. రెడీ టు సర్వ్ అని ఇక్కడ ఓల్డ్ ఏజ్ హోము వనస్థలిపురంలోనే ఉంటుంది. శంకర్ గారు చాలా సపోర్ట్ చేసినారు నాకు ఈ కార్యక్రమం అంతా చేయడానికి. శంకర్ గారి సపోర్ట్ నాకు చాలా ఉంది. ఇక్కడ నోట్ అయితే రాయించినాము, saiprasannajatoth గారికి జన్మదిన శుభాకాంక్షలు అనేసి. అదే అట్లా surprise ప్లాన్ చేసినాం కదా, అదంతా అరేంజ్మెంట్స్ చేస్తున్నా. ఇంకా అయినాక ఇదంతా తను వచ్చేసిన అనేసి కాల్ చేసింది. అంటే నేనేం చేసిన అంటే తనకి ఎక్కడ కూడా నేను లొకేషన్ పెడితే అది తెలిసిపోతుంది అనేసి నేను బయటకు వచ్చి బయట లొకేషన్ పెట్టినా అనమాట. ఇంకా తను వచ్చింది, తనని రిసీవ్ చేసుకోవడానికైతే వెళ్ళిపోతున్నా.
అట్లా దూరంగా వెళ్ళి నేను తనకు లొకేషన్ పెట్టింటి. ఆ లొకేషన్కి వచ్చింది, వచ్చి కాల్ చేసిందన్నమాట, నేను వచ్చిన అక్క అని. అయితే నేను పోయి, తనకు తెలియదు.
రియాక్షన్ అయితే మామూలుగా ఉండదు, బీభత్సంగా ఉంటుంది. నేను మాత్రం ఈ వీడియోస్ గురించి చేయట్లేదు, తనంటే నాకు చాలా ఇష్టము. అది నేను మాటలలో చెప్పలేని బాండింగ్ నాది. అది నన్ను చాలా మంది ఏమన్నారంటే మీరు వీడియోస్ కోసం, వాళ్ళందరికీ చెప్తున్నా, బాండింగ్ మధ్యలో ఆ వాడుకోవడాలు అవి ఉండయి. వారేవా
పాప పనుకుంది.
అరే చిన్న హాయ్ అక్క, హాయ్ అన్న. ఓ చిట్టి తల్లి లేవు.
ఇప్పుడు
చిట్టి తల్లి పడుకుంది. అది మేల్కుంటే బాగా ఎగ్జైట్గా ఫీల్ అయ్యేది. అదొక చిన్న మిస్ అయినా కానీ ఇంకా చూద్దాం, తొందరనే లేస్తుంది. నా వాయిస్ అట్లాంటిది అనమాట, బేస్ వాయిస్ వేసుకొని అరిస్తే ఖచ్చితంగా లేస్తుంది, లేచి కూర్చుంటుంది. తనకు నాకు కూడా మంచి బాండింగ్ ఉంటుంది. మేకప్ చేస్తున్నప్పుడు అందరిని సతాయిస్తుంది అంట, కానీ నన్ను మాత్రం అసలు ఏం సతాయించదు, మంచిగా చేయించుకుంటుంది. ఇంకా సర్ప్రైజ్గా తీసుకెళ్ళిపోయి మంచి సర్ప్రైజ్ అయితే ఇచ్చేద్దాం.
మేకప్ కదా, జుట్టు హెయిర్ స్టైల్ అంతా సెట్ చేస్తుంది.
మేకప్ కదా అలవాటు అయిపోయింది బాగా.
అవునవును.
ఏంది ఏంది అని
Makeup artist.
Makeup artist line folding చేసి నేను అనుకున్న ప్లేస్కి అయితే తీసుకుపోతున్నా.
నీ చిన్న ఏడి ఇంకో అతను
ఉన్నాడు
ఉండు, అక్కడ
చెట్టాలి మనం ఇద్దరు. మా అమ్మ పట్టుకోలేదు, మా అమ్మ ఒకటి నడవాలంటేనే కష్టం ఇప్పుడు.
ఇప్పుడు నేను నడిపిస్తాగా.
ఆ చూడు మా అమ్మ కట్టేసిరు.
అయిపోయింది, తీసుకోవచ్చున్నాం మేము.
నడు,
దా.
ఒక డ్రెస్ దక్కాలి.
ఏం కాదు నడు. దా పాద పాద పాద.
మా అమ్మ పట్టుకో
surprise అంటే మాత్రం ఉండాలి కదా, అంతే కదా.
అంతే అంతే అంతే
పాప ఎట్లా నడుస్తుందో.
జర పట్టుకోమ్మా గట్టిగా
అది ఎట్లా ఉందిరా
పడగల.
అమ్మో, నేను ఎందుకు పడేస్తాను? పడేయా
అంతే. మేము ఉండంగా
నేను పడేస్తానా? ఎత్తుకోవద్దా?
అది కొంచెం దగ్గరలోనే ఉంచుకుంటే మంచిగా ఉండగా ఎంతో
ఇక్కడ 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 దగ్గర మన మా భయం సర్ప్రైజ్ సర్ప్రైజ్
కిలోమీటర్ నడిపిస్తా. సర్ప్రైజ్ అంటే ఎట్లుండాలి? కిలోమీటర్ నడిపియాలి.
దొరికిపోతే మళ్ళీ
అడవియా?
రోడ్ తెలియదా?
కింద పాములు ఉంటాయి అక్క.
అడవిలో తీసుకోతారు, జాగ్రత్త.
రోడేనా?
ఇప్పుడు మొత్తం అడవి. ఇప్పుడు టర్నింగ్ దాటంగానే అడవి స్టార్ట్ అవుతుంది.
నువ్వేం కాదు బా, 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 బా.
కాదు, ఏదో షాడో ఇట్లా వచ్చినట్టు అనిపించి.
ఏ ఏం లేదు బా బా బా.
ఏంది
మమ్మ
ఆ? ఓ అక్క.
ఏం కాదులే బా, ఇంకా అట్లనే బా, ఇక
నడవాలా? స్ట్రైటే ఉందా?
చిట్టోడిని పట్టుకున్నా.
స్ట్రేటే బా, ఏం కాదు, మంచిగా ఉంది బా.
దాక్ అక్క, భయపడక అక్క.
మంచిగా ఉందా? ఏం భయపడలే, ఏం భయపడకు, అంత రోడ్డే అయిపోయింది.
అంత రోడే రాకి.
అక్క, ఏం టాస్క్ లాగా ఉందక్క ఇది నాకు.
అలా ఒక పట్టుకోవాలక్క పాము.
అడ్వెంచర్.
అడ్వెంచర్. అయ్యో బాబు.
ఏం లేదే, నీట్గానే ఉంది పా, మంచిగానే నడు. ఇప్పుడు మనం మామూలుగా నడిచినట్టే నడు.
సరే, నేను లహరి అక్కకి నమ్ముతున్నా.
రాకి గేట్ తగిలించుకునేవు.
నన్ను నమ్మకక్క.
ఏయ్,
దా దా దాకా.
ఏడండి?
పా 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 పా.
ఏం లేదు.
దాదా నడవచ్చా?
ఏం కాదు, వెళ్ళు, అట్లనే వెళ్ళు.
ఆ, చెప్.
నడవచ్చు దా, ఏం కాదా.
Happy birthday Prasanna, happy birthday, happy birthday Prasanna, happy birthday Prasanna.
Thank you.
కొంచెం ముందుకు రా.
ముందు ముందు ఇచ్చారా?
Welcome, welcome, welcome.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓపెన్ జరగాదు చాలు.
చేయండి. Welcome to our old age home. Happy birthday to you, Prasanna.
Thank you.
Come, come.
Happy birthday Prasanna, happy birthday.
Thank you.
మళ్ళీ రా.
Oh, thank you.
Happy birthday, happy birthday.
పుట్టినరోజు శుభాకాంక్షలు. నూరేళ్ళు చల్లగా సుఖ సంతోషాలు భోగభాగ్యాలు కలిగి ఆరోగ్యంగా ఆనందంగా ఉండమ్మా.
Thank you. Thank you అక్క.
పెట్టమ్మా.
దా. అందరిని పలకరి ఒకసారి.
మీరు కూడా రండి.
అందరా
Prasanna, నన్ను భయపెట్టించిన కళ్ళకు.
నా ముత్తిరెడ్డి గారు మ్యాచ్.
అవును, పర్వాలేదు పర్వాలేదు.
రండి రండి అక్క.
రండి రండి రండి.
జూమ్ పెట్టాము.
అరే అబ్బా, మ్యాచింగ్ భలే తెచ్చిరండి. మ్యాచింగ్.
కొంచెం
Thank you.
Happy birthday.
Prasanna.
వస్తుంది.
వెలగలేదట.
చల్లగా ఉంది కదా వాతావరణం.
ఇప్పుడు ఎలాగంటే నువ్వు
Happy
ఇలా మనకంటే పెద్ద వాళ్ళ సమక్షంలో మన బర్త్డే సెలబ్రేట్ చేస్తే బాగుంటుంది అన్నట్టు తన బర్త్డేని అలా సెలబ్రేట్ చేసినాను. పెద్దవాళ్ళ దీవెనలు తనకు చాలా ఇంపార్టెంట్ అని ఇలా అయితే ప్లాన్ చేసినాను. ఎప్పుడు మన బర్త్డేని హోటల్స్లో, ఫంక్షన్ హాల్స్లలో అట్లా ఘనంగా జరుపుకోవడం కంటే ఇట్లా మనకు నచ్చినట్టు మన మనసు ఏదైతే తృప్తి అనిపిస్తుందో అట్లాంటి పనులు చేస్తూ ఇట్లా హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. వృద్ధాశ్రమాలకు, అనాథాశ్రమాలకు వెళ్ళడానికి ఒకసారి ప్లాన్ చేసుకోండి. మీకు నచ్చిన వాళ్ళను surprise చేయడానికి కూడా ఒకసారి ప్లాన్ చేసుకోండి.
నా జోలు పడితే వస్తుంది.
ఓ thank you అక్క. ఫుల్ ఎమోషనల్ అయిపోయినా నేను. ఇన్ని surprises.
This is for you.
Thank you అక్క.
పట్టుకో చిట్టాడు.
Okay.
వామ్మో,
అమ్మ మా ఇంట్లో కూడా ఇయ్యలే.
ఏందక్క?
లారీ ఇచ్చింది.
Thank you అక్క.
So great.
Thank you, thank you, నిజంగా thank you. Full emotional ఇంకా. ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు నేను, ఏదో నార్మల్గా కేక్ కట్ చేపిస్తుందేమో అనుకున్నా.
కూడా మనం ఎక్స్ప్రెస్ చేస్తాం కదా, ఆ లవ్ చూపిస్తాం కదా, ఇట్లా ఉంటుంది అనమాట. అంటే నాకు తన వల్ల చాలా ప్లస్ అయింది, కొంచెం కాదు చాలా ప్లస్ అయింది. అది నేను చాలా వరకు చెప్పినా కానీ కొంతమంది అది నెగిటివ్గా కూడా తీసుకుంటారు. కాదు, నాకు తనంటే చాలా ఇష్టం. నాకు సొంతం చెల్లెలు లేరు. అంటే మాట్లాడితే మేము 2-3 అవర్స్ అట్లా మాట్లాడదాం అనమాట. నేను 2-3 అవర్స్ నేను ఎవరితో మాట్లాడను. నేను ఏదున్నా కష్టం ఉన్నా సుఖం ఉన్నా తనకి చెప్పుకుంటా. అంటే మా ఇద్దరి మధ్యలో అంత బాండింగ్. ఒక తల్లి కడుపులో పుట్టలేదేమో కానీ మేమైతే కలిసిన 1 ఇయర్లో నేను చాలా తనకు కనెక్ట్ అయిపోయినా.
కనెక్ట్ అయిపోయాను.
అది ఇక ఏదో ఒక రకంగా చేయాలి, నాకు ఇట్లా చేయడం నాకు ఇష్టము, తనకు కూడా చాలా ఇష్టము. ఇట్లా మేము కలిసి చేయాలని చాలా అనుకున్నాము, కానీ చేయలేకపోయినాం. తన బర్త్డేకి ఇట్లా చేయడం నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎప్పుడు ఇట్లనే ఉండాలి. ఏమంటారు, ఎంత నెగిటివిటీ వచ్చినా తట్టుకొని నిలబడాలి, ఆ ధైర్యం అమ్మవారు ఇవ్వాలి. ఇట్లాంటి పెద్దల ఆశీర్వాదం తనకు ఉండాలనే ఈరోజు ఇట్లా ప్లాన్ చేసిన మీ అందరి సమక్షంలో చేస్తున్నా. Happy birthday.
Thank you అక్క. స్పీచ్లెస్.
చాలు, మనము ఒకరికి ఎంత లవ్ చూపించినా కానీ వాళ్ళ లైఫ్లో ఒక రోజు అనేది ఉంటుంది, అది మెమరబుల్ డే అన్నమాట. అట్లాంటిది ఎవ్వరు కూడా చేయలేరు. అట్లాంటిది చేయాలనే నేను ఆశించిన. ఇన్ని రోజులు ఎన్నో సర్ప్రైజ్లు ప్లాన్ చేసుకున్నా, కానీ దేవుడు ఈ రోజు ఇట్లా చేయాలని నిర్ణయించిండు, చేసేసిన.
Special day.
Special day.
నేను ఎప్పుడు అనుకుంటా నా బర్త్డే ఒక స్పెషల్ ఉండాలి అని. ఇవాళ ఇన్ని ఇయర్స్ తర్వాత ఇది స్పెషల్ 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 బర్త్డే అంతే.
కానీ నీకు వచ్చిన ఆలోచన
నేను నిజంగా అక్క ఫుల్ ఎమోషనల్ అయిపోయినా.
నాకు కూడా మాటలు రావట్లేదు పెద్దవాళ్ళ దాంట్లో చేసుకున్నది చాలా గ్రేట్. ఇది ఫైవ్ స్టార్ హోటల్లో పోయి పార్క్లో పోయి దండగా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీరు కూడా ఎవరైనా కానీ ఇట్లా హ్యాపీ బర్త్డేలు కానీ ఇంకేదైనా కానీ ఇట్లా ఓల్డ్ ఏజ్ హోమ్స్లా ఇట్లా
బర్త్డే
కేక్ కట్ చేపిరాకి.
అనాథాశ్రమంలో అట్లా చేసుకుంటే చాలా అదొక మంచి హ్యాపీనెస్ ఉంటుంది. వాళ్ళ ఆనందం కానీ వాళ్ళకి చేస్తున్న వాళ్ళకి మనం చేసేది ఒక లెక్క కాదు, కానీ వాళ్ళతో పాటు వాళ్ళ మధ్యలో చేసుకుంటే అది వేరే, చాలా హ్యాపీగా ఉంటుంది.
కల్మషం లేని నవ్వులు,
కేక్ కట్ చేయండి.
అబ్బాయి ఏం చేసిర్రు అసలు, మిమ్మల్ని కూడా ఏడిపించింది నేను.
అది ఏడుపు అంటే ఏడుపు కాదు, అది
ఆనందం,
ఆనంద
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 బాష్పాలు.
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 Happy birthday.
Happy
Happy birthday to you. Happy birthday to you.
Happy birthday, happy birthday,
Happy birthday to you. Happy birthday.
అక్క నేను
ఆ చెంచా తీసుకోండి.
happy birthday.
రాఖీ స్పూను ప్లేట్లలో పెట్టించి అందరికి.
స్పూన్తో టిష్యూస్.
ఇప్పుడేమొద్దులేమ్మా.
ఇప్పుడు ఏం చేయాలి తెలుసా? ఎవరికన్నా అట్లా సూపర్.
హ్యాపీ బర్త్డే, నిండు నూరేళ్ళు దీవించుకోవాలమ్మా. మనస్ఫూర్తిగా నువ్వు పైకి రావాలని, నిండు నూరేళ్ళు మంచిగా ఉండాలని దీవించుకుంటున్నాను.
ఇది ఇది పుట్టినరోజు శుభాకాంక్షలు, మనూరేళ్ళు చల్లగా ఆరోగ్యంగా.
Thank you అమ్మా.
ఇష్టాన్ని మాటలో చెప్పడం కంటే చేతల్లో చేసి చూపించడం నాకు ఇష్టం. అందుకనే ఇలా ప్లాన్ చేశాను. తనకు స్పెషల్గా ఈ ఇయర్ అయితే తనకు స్పెషల్గా బర్త్డే అయితే ఇలా సెలబ్రేట్ చేశాను. ఈ ఓల్డేజ్ హోమ్ వచ్చేసి వనస్థలిపురంలో ఉందండి. ఇది రెడీ టు సర్వ్ అని శంకర్ గారు నిర్వహిస్తున్నారు. ఇదంతా నేను ఒక కాల్ చేయగానే ఇదంతా అరేంజ్ చేసినారు శంకర్ గారు. Thank you so much అండి. నేను మా చెల్లికి ఇలా సర్ప్రైజ్ ప్లాన్ చేస్తున్నాను అనగానే మంచిగా సపోర్ట్ చేసి నాకు ఇదంతా అరేంజ్ చేసినారు. I'm very happy అండి.
ఈ కొటేషన్ కూడా బాగుంది ఒకసారి.
అది చదువు.
సాయి ప్రసన్న జాటోత్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, మీ ప్రయత్నాలు ఫలించి మీరు కోరుకున్నది జరగాలని, భవిష్యత్తులో మీరు ఉన్నత స్థాయికి చేరుకోవాలని, భగవంతుడు మీకు పరిపూర్ణ ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాము.
గట్టిగా గట్టిగా.
ఈ శుభ సందర్భమును పురస్కరించుకొని మా ఓల్డ్ ఏజ్ హోమ్ నందలియా మీ కుటుంబ సభ్యులకు మా శుభాశిస్సులు.
ఎలా ఉంది?
Oh, thank you, thank you, thank you. Super.
పెట్టేసిరు. బాగుంది, హైజీనిక్ గా.
మీరే వేసిరా ఇక్కడ ఉంది?
వాళ్ళు చేయిస్తారు మనం. ఇంకో నీకు ఇష్టం కదా ఇది, ఇది నీకు ఇష్టం కదా
సేమియా పాయసం అంట.
సేమియా పాయసం.
స్పెషల్ అది. ఈరోజు సాటర్డే కదా.
ఇలా తనకి ఇష్టమైన వంటకాలన్నీ చేయించి తన చేతులతోని అందరికీ అయితే వడ్డించేలా చేశాను. తను, చిట్టి తల్లి, నేను, అక్క అందరం కలిసి వడ్డించినాము. అక్కడే మేమందరం కలిసి భోజనం కూడా చేసినాము. భోజనం చేసేటప్పుడు వీడియో తీయడానికి కుదరలేదు, కానీ వంటలన్నీ చాలా బాగున్నాయి. అంటే వాళ్ళకి ఇష్టమైన వంటలే చేయించినాము మేము. ఇంకా ఇట్లా నేను ఇదే అనుకున్నా, తనతోని ఒక 10 మందికి తన బర్త్డే రోజు సెలబ్రేషన్ అంటే తన చేతులతోని కడుపు అన్నం పెట్టి కడుపు నింపాలి అని అనుకున్నా. అదే ప్లాన్ చేసిన. దీని అంతటికి కారణం శంకర్ గారు. Thank you so much అండి. రెడీ టు సర్వ్ ఫౌండేషన్ వాళ్ళు చాలా thank you అండి మీకు. నేను ఇప్పటి నుంచి ఇంకా మీరు చేసే కార్యక్రమాలన్నింటిలోనూ నేను పాల్గొని ఖచ్చితంగా పాల్గొంటాను. నా వంతు సహాయం నేను చేస్తాను. చూస్తున్నారు కదా, ఇలా అయితే నేను సాయి ప్రసన్న మా చెల్లికి సెలబ్రేషన్స్ అయితే చేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్.